లాయర్ జడ్జి దగ్గరికి వచ్చి హత్య చేయబడిన వ్యక్తి మీద ఈ ఫింగర్ ప్రింట్స్ అయితే ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జడ్జ్ దానికి సంబంధించిన ఏవైనా పేపర్స్ ఉన్నాయా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ మాత్రం ఇదిగోండి సార్ ఇవి ఉన్నాయి, మీరే ఒకసారి చెక్ చేసి అవేంటో చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జడ్జి మాత్రం అవి పత్రాలన్నీ ఒక్కసారిగా చూసి దీని మీద ఉన్నవి ఆ ఫింగర్ ప్రింట్స్ ఎవరివి అంటే అవి రాజువే ఉన్నాయి, అందుకే ఈ హత్య చేసింది రాజని పూర్తిగా తేలుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు, కావ్య, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అదేంటి నా ఫింగర్ ప్రింట్స్ ఉండడం ఏంటి అని చెప్పేసి అయితే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇది ఎలా జరిగింది, అసలు నేను ఈ హత్య చెయ్యలేదు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అనామిక కావ్య దగ్గరికి వచ్చి మీకు కావలసిన సాక్ష్యాధారాలు ఏవీ దొరకవు, అలా దొరకనివ్వకుండా నేను చేశాను, ఈసారి ఎలాగైనా సరే రాజుకి యావజ్జావ కారాగార శిక్ష పడాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం చాలా కోపంగా అనామికాని చూస్తూ ఉంటాడు. ఆ మా అది చూడగానే అక్కడ ఉన్న అనామిక మాత్రం ఏంటి అలా చూస్తున్నావు రాజ్, నన్ను ఎంత ఇబ్బంది పెట్టావో నీకు తెలియదా, ఇప్పుడు నీ నీ టైం వచ్చింది, నేను ఏం చేస్తున్నానో నీకు అర్థమవుతుందా, ఈసారి మాత్రం నిన్ను వదిలిపెట్టేదే లేదు, నీకు ఎలాంటి సాక్ష్యం దొరకకుండా నేను చూసుకుంటాను కదా, నీకు ఈసారి ఎలాగైనా సరే జైల్లోనే ఉండే పూర్తిగా ఉండేటట్లు నేను చూసుకుంటాను రాజ్ అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య కూడా ఏంటి అనామిక ఇప్పుడు ఏ సాక్ష్యాలు లేకుండా చేస్తుంది ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.